ఎముడారా ఎముడు?
కాదు మామా, నీ ఏముందా?
కాదురా, నీకు బాగుంటాడా?
బామర్ది కాదురే, బామర్ది లేదు, బడే సాగు లేదు.
ఏం మామ అంటావంటే
నాయనా ఈడుండేది ఎవరు అనుకున్నావు?
నీ ఏముందా?
యముడు కాదులే, ఎక్కడ నా కొడుకు యముడు కాదురా ఉండేది. వాళ్ళు కూడా పట్టవేలే బెదరావాళ్ళుండి.
గిడ్డి
రెడ్డి కాదు నాయన, రెడ్డి.
రెడ్డి ఓడు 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 రెడ్డి.
నేనే రెడ్డి.
వాడు వాడి ఇంటికి వాడు రెడ్డి, నా ఇంటికి నా రెడ్డి.
కాదురా.
అంతేలే, అదేమో నిజమేలే.
ఏయ్, ఈడెవర్రా?
ఈడే నీకు మొగుడా.
కాదురా, ఈ ముక్కు మీదనే
రే బాబు, నీ ముక్కంతా మట్టం పగులు కొట్టుకున్నావు కదరా, ఏమి రా నాయన అలసాట్లు పడుతున్నావు? సరే గిని ఇక్కడ మంచి నమ్మాని కోడి
ఆయన బాలమని.
బలమన్నాడా? సరే లారీ అట్లా పోతుంది. సరే గిని నీ పేరు చెప్పురా.
సరే, నీ పేరేం పేరయ్యా?
నా పేరా? నా పేరు నప్పీడిన్. నా పేరు నపీవుద్దీన్.
నబ్బీవుద్దీన్. నువ్వు అడగరా.
ఏమ్రా నీ పేరు ఏం పేరురా?
నా పేరు నపీదిన్.
నీ నాయన తినవారు వై ఎత్త కొడుక, ఆయన బాగా చెప్తా, నాకు సరిగ్గా చెప్పుకోవటం.
ఏం పేరయ్యా?
నీ పేరేం పేరు?
నా పేరే నపీదిన్.
ఏమి అంటాండేది?
నఫీవుద్దీన్.
ఓ నబీ ఉద్దీనా? ఏమయ్యా నబీ ఉద్దీను, నువ్వెవరో కాదురా స్వామి, సద్య నువ్వు నాకు అన్నదమ్మును అవుతావురా. నీ ఎక్క నువ్వు నాకు
రే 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 రే, ఏంట్రా
అన్నదమ్మునురా, నీ ఎక్క నువ్వు నాకంటే.
కాదురా, అన్నదమ్ములు అయ్యేది మళ్ళా నీ ఎక్కేదిరా?
మీ అమ్మ వాళ్ళ పెద్దమ్మ చిన్నమ్మ.
అక్కే వరుస అట్లుంటుంది అనమాట. సరే పూజాపురం నువ్వు పనికిరావు గిని.
పిఎస్నా పేసా పేసా
పోయేసి వస్తా.
అన్నా పిఎస్ఆ రెడ్డి
పూజాపురనా మంచి మంచిగా.
రారి.
పిఎస్ఆ
ఏయ్, పిహెచ్ఏదిరా? పిహెచ్ మళ్ళా వస్తా.
అదే పిఎస్ఆ
అయినా తొందరగా వెళ్ళమరి.
ఓ రెడ్డి పిఎస్ఆ అన్నా.
మంత్రిగా మంచిదిగా వెళ్ళిరా.
ఓ రెడ్డి పిఎస్ఆ అన్నా.
ఏయ్
రెడ్డి వేసుకో రింగ రింగ.
పైనా ఉత్తర దేశము, తూర్పు దేశము, దక్షిణ దేశం, మూడు దేశాలు తిరిగినాము కాబట్టి మనకి ఎతల వేరే కుదరలేదు కాబట్టి ఇంకే దేశం పోదాంరా?
తిరిగినామయ్యా. అవులే, కుదరలేదు కాబట్టి మనం నేరుగా పన్నెండు దేశం పోలయ్యా.
నేరుగా పొరుగు దేశం బయలుదేరదామంటావా? అవునా, దక్షిణ దేశము వదిలిపెట్టాడా? ఓహో,
విడిపోతాడా?
రాఘవలారెడ్డి.
నాదా
ఏంపా పాలుగొండకు
మన వారి కొండకు ఈ పరమదేశం పావుగొండకు పాగారు దూరం అయిపోతున్నదా?
పావుగొండకు ఏంది ఏరు ఇట్ట పోతుంది? ఆ పక్క ఉండేది ఏంది?
పావుగుండ
ఆ పక్క ఉండేది రామన్న చెరువు, ఈ పక్క ఉండేది లక్ష్మణ చెరువు, మధ్యలో ఉండేది నా చెరువు.
అవునా? లే
పాగేరయ్యా
మధ్యలో పాగేరు పోతున్నది.
ఏరు పోతుంది.
అవునా?
ఏమి ఇక్కడ ఏట్లేకి వచ్చినావే?
ఏమి తలారి ఈ పాగేరు గుడారం వచ్చుకొని ఈ రాత్రి ఇక్కడ నివసించి మనం వచ్చిన తర్వాత మనకి వేరే వదిలే మూట.
ఎందుకు ఇక్కడ వచ్చినావు రెడ్డి? పంచుకొని నివసించి అట్లా అంటావు.
తలారి
ఇక్కడ నివసించాలంటే ఎట్లుంటావు?
ఏయ్ గుడారం వచ్చాలి.
అయితే గుడారాలు ఎలా ఉంచుతావు?
అవును మరి వచ్చిన అవురా బిడ్డగంట
అరే నెలగంటకు నిలిచినాడురా ఎడుకూడే రాలురా.
మదర పడే రాలురా.
ఆ మత గంటకు నిలిచినాడురా మొదలపుడే రాలురా. అరే తీసినాడురా గలవేనా మేడరా.
గోడారా
అయ్యేవో వాడున తాను మంచిరా.
అరే గంట గంట
గంట గంట కొట్టించినాడు రా మంట గంట కొట్టించినాడు రా ముడేరాలో రాఘవలారెడ్డి. గంట కొట్టించినాడు రా నెవడేరాలో
తాను కూడా రామచరా
అంటున్నాను
తలారి మన గుడారి కుదిరిందిరా.
ఆ పక్క ఉండేది ఏంది రెడ్డి, ఈ పక్క ఉండేది ఏంది రెడ్డి, ఆ పక్క ఉండేది ఏంది రెడ్డి, మధ్యలో గ్యాప్ ఎందుకు పెట్టినావు?
ఎండకు వెళ్ళిపడారా, నీడకు నిలబడారా, మనుషులు ఒకరు ఏ మంచి గాలి రావడానికి, చెడు గాలి పోవడానికి గాలి పక్క అంటారు.
అవునులే, అట్లా కట్టించినా బేరాలు పళ్ళు ఉన్నాయప్ప.
తలారి మా రెడ్ల ఆలోచన
ఏం రెడ్డి? అవునులే.
అయినా ఈ పాగేరు దాటుతూనే పావుగూడ పట్టణం.
అయితే పట్నంలో స్నేహితుడు సుబ్బిరెడ్డి ఉంటేమయ్యా?
ఆ పావుగూడ పట్టణంలో నా చిన్ననాటి స్నేహితుడు సుబ్రహ్మణ్యుడు ఉన్నాడు. అవును తలారి ఆయన ఆవుల మంద పెద్ద మంద. ఆ మంద ఏ వైపున వైపురా చక్కని మాకు ముఖ్యం.
అవులే ఉంటాయంటావు.
అవును
ఎవరు దొడదలో అంటే నాకు అర్థం కాదు సార్. మూగిముండా కొడుకున్నట్టున్నా
అయినా
సదాపు కూడా పున్నుడా,
అయినా అన్నుడు.
సదాపు కూడా పుట్టాడు.
వాడు తలారి కాదు,
అతని పేరు ఏం పేరయ్యా?
వాడి పేరా సరాపు గుర్రప్ప.
ఏం పేరు రెడ్డి? సరప్ప అయితే నాకేమి, గుర్రప్ప అయితే
తలారి వాడి పేరు సరాపోలు, వాడి పేరు గుర్రప్ప అంటారు.
అవులే. అయితే ఏమయ్యా?
తలారి వాడు మదనపల్లి అమరగా కాడు.
మరి వ్యాపారం అయితే నాకేమి రెడ్డి,
వాటి కూడా కింద వ్యాపారమా.
గోడ కింద వ్యాపారం అయితే నేను ఎట్లా చేయాలా?
ఏదో విధంగా నీ చేత్రం తగినట్టు చక్కని మార్కులు విసారించుకొని వచ్చిరా.
తగినట్టు అవునులే
తర్వాత ఆలోచన తొందరగా వెళ్తావా?
పెట్టమంటావు నువ్వు.
నేను రాయవాడ రత్తరుగు పోయిన కొలువై ఉంటాను.
ఇప్పుడు 4 మాటలు తీసి వచ్చినావా? ఎన్ని మాటలు లోపలికి నువ్వు దొంగ, నిన్ను పిలుచుకుంటా ఉండాను, ఇదే పని నాకు. ఇప్పుడు నువ్వేం వెళ్ళిపోతావు ఇసిపిచ్చేసాడా? మరి నా ఎగసాట్లు ఎవరు చూసేది
నీకేం తక్కువ?
అంటే నా ఎగసాట్లు నాకు ఉన్నాయప్ప.
ఏమిరా
ఏం లేదయ్యా, మా ఊర్లో కరువు వచ్చింది. కరువు వచ్చిందా?
వచ్చే
కరువు వచ్చింటే ఈ ఊర్లో ఇంకా బతకలేమని చెప్పేసి మా ఊర్లో ఆడోళ్ళు మగోళ్ళు అందరూ ఏం చేసిరే, బస్సులు సుమోలు లారీలు అన్ని మాట్లాడుకొని బెంగళూరు పోతాండ్రు బతుకు తెరువు కోసం అయ్యా.
ఎక్కడ తండ్రి? ఎలా
బతుకు తెరువు కోసం పోతాంటే అందరూ ఖాళీ చేస్తాను, నా కడుపు కాలిపోయా.
ఏమిరా
ఓ యాడికి దిగే మీరు దిగేయండి, నీకు పడుతుంది నువ్వు పక్కన పో, దిగేయండి దిగేయండి అంటే దిగేయండి అంటాను దిగేసినారు వాళ్ళు.
దిగేస్తే మళ్ళీ వాళ్ళందరూ నువ్వు సాగిరావు.
వాళ్ళు అందరూ దిగేస్తాను, వాళ్ళని సాకద్దు. సాకాలంటే నేను తక్కువైన నా కొడుకు కాదు. మా ఊరు చెరువు ఉంది కదా, చెరువు కింద పల్లెందరికీ అర్ధం భూమి ఉంటే నాకు ఒకరికి అర్ధం భూమి ఉంది రెడ్డి.
అవునే ఒరే పెద్ద సావుకారి కుదిరా.
బలి తెలిసిపోయింది రెడ్డి నీకు. అయితే వీళ్ళందరినీ సాకాలంటే వరిమడి నాటలు అనుకున్నా. వరిమడి నాటలు అంటే ఏముండాలో, వరిమడి దున్నద్దు, దున్నాలంటే ట్రాక్టర్లు కావద్దు.
తురాలే
ట్రాక్టర్ల కోసము కడపకు పోయినా, కడపకు పోయి 800 ట్రాక్టర్లు పిలుచుకొని వచ్చిన.
ఒరే
800 ట్రాక్టర్లకు 15 లక్షలు డీజిల్ పోపించిన.
15 లక్షలు.
డీజిల్ అయితే డీజిల్ పోపించి ఇంక మడి మీద వదిలినానా, అన్ని చేతి చేసి అన్ని సదరగట్టేసినాయి కైలో. సదరగడతాను మన్ని ఆటొద్దు, మన్నేటేదానికి మండే కావాలంటే కూలోళ్ళు కావద్దు.
అవునే
ఏముండదు ఏం ఒప్పించిన మన్నాటేది.
ఆయన సాయంత్రానికి ఒకటే నాటుకోంబాయి.
ఎనిమిది ట్రాక్టర్లు తిరిగితే
అయితే ఇంకట చేసి చేసి ఉరుమడి వంటి నాటిచ్చేసి నీళ్లు కట్టి పండించేసానా. ఉరుమడి పండుతాను, ఉరుమడి పోయొద్దు.
అవునే.
ఉరుమడి కావాలంటే ఉరుమడి మిషన్లు కావద్దు. జమల కొడుకు 600 మిషన్లు పిలుచుకొని వచ్చిన.
అబ్బా, నాకు మడికి
600 మిషన్లకు 500 ట్రాక్టర్లు. ఒడ్లు తోలేకి ఒడ్లు తోలేకిరా ఎన్ని మూటలైనా ఎదుగుడి 1.5 శాఖ అయినాయి రెడ్డి.
కాదురా, ఎన్ని మూటలైనాయి? కాదురా, అన్ని ట్రాక్టర్లు అవసరమా? అన్ని మిషన్లు అవసరమా?
సరేలే.
ఈ రాఘవరం కొలువు అవుతారు. తొందరగా
బా.
అవురా, కొలువు దొంగ రామాయున్నాడు రాఘవలారెడ్డి, కొలువు దొంగ రామాయున్నాడు. రాఘవలారెడ్డి కొలువు దొంగ రామాయున్నాడు. నిలబడ కొరకై రామాయున్నాడు.